హలో అండి, నమస్తే. ఇది స్వామివారు కాలజ్ఞానం రాసిన స్థలం అండి. రవ్వలకొండలో స్వామివారు కాలజ్ఞానం రాసిన స్థలము. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. ఇక్కడ నుంచి కాలజ్ఞానం రాసేటప్పుడు అచ్చమాంబ గారు స్వామివారిని చూశారు. ఆ చూస్తున్న వ్యూ అక్కడ కనిపిస్తుందండి. ఈ గృహలో నుంచి అక్కడ అచ్చమాంబ గారి విగ్రహం కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి ఇక్కడ స్వామివారు ఉన్నారు కదా, ఇక్కడ ఇక్కడ వరకు చూశారు ఆవిడ అక్కడ దూరంగా నిలబడి. మీకు ఈ గృహలో నుంచి యాగంటికి దారి ఉంది. ఒక గృహ నాలుగు వైపులా ఉన్నాయి, యాగంటికి అండ్ మహానందికి అండ్ శ్రీశైలంకి. ఇది యాగంటికి వెళ్ళే ద్వార గృహ అండి ఇది. ఈ దారి ఈ విధంగా ఈ గృహ లోపలి నుండి పద్నాలుగు క్షేత్రాలకు దారులు ఉండేవి అని ఇక్కడ వ్రాయబడి ఉంది. అక్కడ స్వయంభూ వెలిసిన వినాయకుడు మనకు కొండనే రాయి ఆకారంలో మనకు వినాయకుడు రూపంలో వెలిసారండి. స్వయంభూ గణపతి. చూసారండి స్వామివారిని, వినాయకుడిని. ఇది కొలనండి, కోనేరు. కోనేరుకు ద్వారా ఇది స్వామివారి కొలను. ఇక్కడ క్లా కాలజ్ఞానం రాసేటప్పుడు కోనేరు అన్నాను. కొంచెం వాటర్ చల్లవా. ఇది స్వామివారి కొలనండి, అక్కడ ఉంది. ఇది గృహ వచ్చేసి శ్రీశైలానికి దారి అంట. ఇక్కడ నుంచి ఇంకొకటి మూడు సార్లు ఇలానండి. Thank you అన్న. ఇది దానికి ఎగ్జాక్ట్ కొలనికి ఆపోజిట్ ఉండే దారి మహానందికి దారి అండి ఇది. ఈ గృహ వచ్చేసి ఇప్పుడు బయటికి దారి, బయటకు వెళ్తున్నాము. ఈ వాటర్లో ఉంది దారి, బయటకు ద్వారి.
లోపల.
ఇది వన్ వే అండి, ఒకరొకరే వెళ్ళగలగాలి పైకి, రెండో వాళ్ళు వెళ్ళడానికి లేదు. చూడండి, అందరూ లైన్గా క్యూలో లైన్గా అందరూ వెళ్తున్నారు పైకి, ఒకరొకరుగా లైన్గా పైకి వెళ్తున్నారు. చాలా విలేజ్ నుంచి, చాలా ఊర్ల నుంచి జనాలు వచ్చారు చూడ్డానికి.
ఏముండదు మా ఖాళీ ఇక్కడ.
వంగుకోలే వంగుకోలేకున్నావు.
ఈ పైకి వెళ్ళే దారిలో ఇక్కడ ఇంకొక గృహ కనిపిస్తుందండి. అక్కడ మర్రి చెట్టు స్థలము అని రాసి ఉంది, కానీ చాలా చీకటిగా ఉంది. తాటి చెట్టు ఉండే స్థలం అని రాశారు, కానీ ఎంత దూరం ఉందో తెలియదు లోపలికి. లేట్ అయ్యింది, టైం అయిపోయినందువలన మేము రిటర్న్ వెళ్తున్నాము. మళ్ళీ ఇంకోసారి ఇంకో వీడియోలో మీకు ఆ మర్రి చెట్టు స్థలం అది చూపిస్తానండి.
మాది ఊరే.
ఇలా ఎక్కుతున్నారు. ఇదిగోండి చూడండి, పైకి వ్యూ కనిపిస్తుంది. అంత పైకి మెట్ల మార్గంలో పైకి వెళ్ళాలి. చాలా చీకటిగా ఉంది గృహ మొత్తము. అక్కడక్కడ లైట్లు అమర్చారు మనము వెళ్ళి చూడడానికి వచ్చిన వాళ్ళందరూ. ఇలా ఉన్నాయి స్టెప్స్, చాలా డేంజర్గా ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా ఎక్కాలి. కానీ ప్రతి ఒక్కరూ వచ్చి ఎంతో ఆసక్తికరంగా వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్తున్నారు. ఇప్పుడు పైకి వెళ్తున్నామండి మెట్ల మార్గం నుంచి, గృహలో నుంచి పైకి ఎక్కే దారి ఇది. ఒక్క నిమిషం ఆగండి, మేము వస్తున్నాం పైకి. వస్తున్నాము, ఇద్దరమే ఉన్నాంలేండి, మీరు పక్కకు ఉండండి కొంచెం.
అమ్మ ఉడకపోస్తుంది లోపల చెమట పైకి.
చిన్న కట్ చేసుకోండి.
ఇట్లా పట్టుకోండి, అట్లనే పట్టుకోండి, కదలొద్దు, అది వీడియో ఆన్లో ఉంది.
ఓకే ఓకే నువ్వు.